Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, ఈ విషయంలో ఎటువంటి సందిగ్ధత లేదు, ఎవరికి అనుమానాలు లేవు. కానీ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు, అనుమానాలు రేకెత్తించాలి అనేటువంటి వాళ్ళు, దాని మీద చలిగాచుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు రాష్ట్రంలో ఉన్నారు. It is nothing but Y S R C P అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అమరావతి రాజధానిగా ఉండడానికి వీలు లేదు అనేది వాళ్ళ పాలసీ. అది అది వాళ్ళ పాలసీ. అది ఎందుకు చంద్రబాబు నాయుడు గారు దాన్ని ప్రకటించారు అనేటువంటి మొదటి కారణం. రెండోది, రక్తపు బొట్టు చిందకుండా ముప్పై నాలుగు వేల ఎకరాలు శాంతియుతంగా, సరే ఒక ఏడు వందల ఎనిమిది వందల ఎకరాలకు ఇంకా ఏదో న్యాయ వివాదాలు ఉన్నాయనేది ఒకటి చెప్తున్నారు. అది పక్కన పెడితే మొత్తం రైతులందరూ కలిసికట్టుగా వచ్చి అయ్యా ఓకే ఇది భవిష్యత్తుకు సంబంధించింది అని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో వాళ్ళు ఇచ్చారు. అది చాలా ఇబ్బందికరంగా మారింది. ఇక మూడు, దొనకొండ రాజధాని అనేటువంటి దాన్ని వాళ్లే ప్రచారం చేసుకుని వాళ్ళ వాళ్ళ నేతల చేత అక్కడ భూములు కొనిపించుకొని ఇంకేముంది రాజధాని వచ్చేస్తుంది, రియల్ ఎస్టేట్ అని ఇంకోటని భూముల ధరలు పెరిగిపోతాయి అనేటువంటి ఒక ప్రచారాన్ని కల్పించుకుని నష్టపోయాము అనేటువంటి ఒక అపోహ. ఇవన్నీ వెరసి పంతొమ్మిది ఎన్నికల్లో ఏ తీర్పు వచ్చిందనే చూసాం, దానికి ఇచ్చినటువంటి హామీలు చూసాం, అయిన తర్వాత మళ్ళీ వచ్చి ఏం మాట్లాడారో చూసాం. ఇప్పుడు కూడా ఇంకా అమరావతి మీద విష ప్రచారమే జరుగుతోంది. దీనికి తొంభై శాతం విపక్షాల కారణం అయితే ఈ పది శాతం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఒక లేని అకౌంటబిలిటీ అనాలేమో. అంటే నేను చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అమరావతి రైతులకి ఎటువంటి నష్టము కలగనివ్వను అని చెప్పి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. ఆనాడు అసైన్డ్ భూములకు సంబంధించి కావచ్చు, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి భూములు కావచ్చు, అన్నిటికీ కూడా ఒకటే రేటు ఉండాలి, ఒకే రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉండాలి అనేది ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటివి అన్నీ కూడా వరుసగా చక్కబెడుతూ చక్కబెడుతూ వస్తున్నారు. నిన్న కూడా చాలా స్పష్టంగా చెప్పారు, అమరావతి రైతులకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి సంబంధించి నష్టం వాటిల్లేది లేదు. ఇది నవ నగరాల నిర్మాణం ఇక్కడ జరిగి తీరుతుంది. అంతర్జాతీయ ఖ్యాతి పొందేటువంటి రాజధానిగా అమరావతిని తీర్చిదిద్దడం మా బాధ్యత అది అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. Well and good, fine. అయితే వాస్తవంలోకి వచ్చేసరికి ఇప్పుడు మళ్ళీ రెండవ దఫా భూసేకరణ, దాని మీద వస్తున్నటువంటి ఇబ్బందులు. ఎందుకంటే గత ఐదేళ్లలో మొత్తం అంతా శ్మశానంలాగా, కంప్లీట్గా శ్మశానంలాగా. ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి మొట్ట మొట్టమొదటి పని ఏంటో తెలుసు కదా, మొత్తం అక్కడ ఈ పెరిగిపోయినటువంటి పిచ్చి చెట్లు, ఈ తుమ్మ చెట్లు, వీటన్నిటినీ కూడా ఆ చిట్టడివిలాగా మొత్తం ఉన్నదాన్ని క్లీన్ చేయించడం కోసం ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయిందో చూసాం మనం. సో దాని మీద కూడా వివాదాలే మళ్ళీ. అంటే పని చెయ్యకపోగా, పనులు కంటిన్యూ చేయకపోగా, తట్ట మట్టి కూడా వేయనటువంటి గత పాలకులు చేసినటువంటి నిర్లక్ష్యానికి, చేసినటువంటి విధ్వంసానికి మౌన సాక్ష్యంగా మిగిలిపోయింది అమరావతి. పదిహేను వందల అరవై ఐదు రోజుల పైచిలుకు దీక్షలు చేసినటువంటి రైతులు భగభగ మండిపోయారు. వాళ్ళు మొట్టమొదట అడిగేసింది వాళ్ళు పతనం కోసం. వాళ్ళ వల్ల ఈరోజు రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఉంది.
సేఫ్ హ్యాండ్స్లో ఉందని ప్రజలు భావిస్తున్నారు అంటే అది కేవలం ముందు వాళ్ళ వల్ల. ఆ తర్వాత మిగతా పరిస్థితులన్నీ కూడా కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చారన్నట్టుగా ఒక్కొక్కటికి ఒక్కొక్కటి అనుకూలంగా వచ్చి చివరాఖరికి భస్మాసుర హస్తంలాగా వాళ్ళ నిర్ణయాలకి వాళ్లే బలైపోయారు. అది పక్కన పెడదాం. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి మీద చేసినటువంటి ప్రకటనలు అండ్ అఫ్కోర్స్ ఎస్ ఇవాళ చాలా ఒక మహత్తర కార్యం అనేది కూడా జరిగింది. పదిహేను జాతీయ బ్యాంకులు ఈరోజు వాళ్ళ కార్యాలయాల కోసం అమరావతిలో శంకుస్థాపన కార్యక్రమాన్ని చాలా అట్టహాసంగా నిర్వహించారు. కేంద్ర ఆర్థిక మంత్రి సీతారామన్ గారు వచ్చారు, అందరి ఆధ్వర్యంలో కూడా జరిగింది. ఇక్కడ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో మొత్తం అమరావతి నిర్మాణానికి సంబంధించి ఆయన భుజస్కంధాల మీద పెట్టడంతో ఆయన మీద ఒత్తిడి అనుకోవాలా, లేదు అంటే ఇంకా వేరే వాళ్ళు ఎవరు లేకు లేకుండా ఆయన పనులు ఆయన చేయించుకుంటున్నారు అనుకోవాలా తెలియదు అన్నటువంటి ఒక అపోహ బయట నడుస్తోంది. దానికి సమాంతరంగానే ఉన్నాయి ఆరోపణలు, వివాదాలు ఇవన్నీ కూడా అండ్ జరుగుతున్నటువంటి పనులు. ఒక మంచి కానీ చెడు కానీ రెండిటికి సమాంతరంగా సమానంగా ఉందన్నమాట అక్కడ బ్యాలెన్స్ అనేది. సో ఆ తప్పుడు ప్రచారం జరుగుతున్నటువంటి దాని మీద, ఎందుకంటే వస్తున్నారు ఇంకేముంది, రైతులను ముంచేశారు, రైతులకు ఇక్కడ ఫ్లాట్లు ఇవ్వరు, ఇప్పుడు మిగతా తీసుకునేది కూడా దీని గురించే. ఇక్కడ రెండు గుర్తుపెట్టుకోవాలి, కరేడు భూముల వ్యవహారం మీద ప్రభుత్వం మీద ఎంత కఠినంగా మనం ఉన్నామో, ఎంతలాగా మనం వాళ్ళని ప్రశ్నిస్తున్నామో, అమరావతి దగ్గరకు వచ్చేసరికి జరుగుతున్నటువంటి పనుల మీద ప్రతి నెల కూడా ప్రతి నెల కూడా దీనికి సంబంధించి, ఎందుకంటే మొన్న తపోపో విజయసాయిరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఒక మంచి సలహా ఇచ్చాడు. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినప్పుడు దానికంటూ ఒక నోడల్ ఆఫీసర్ని పెట్టండి, అలాగే ఒక రియల్ టైం గవర్నెన్స్ పోర్టల్ అనేది పెట్టి ప్రతి నెల కూడా దాని మీద అప్డేట్ ఇవ్వండి. అలాగే అమరావతికి కూడా ఒక సూచన ఇచ్చాం. ఇది ప్రభుత్వం పట్టించుకున్నట్టుగా ఇక్కడ కనిపించట్లేదు, కేవలం పేపర్లలోనూ మీడియాలోనూ లేదంటే నాలాంటి వాడు ఏదో చెప్పిన దగ్గర మాత్రమే మనకు వచ్చేటువంటి అప్డేట్స్ తప్ప పూర్తి స్థాయిలో అమరావతిలో జరుగుతున్నటువంటి పనులు, ఎందుకంటే రాత్రి కూడా అక్కడ కొన్ని వందల మంది వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఐకానిక్ టవర్స్ కానివ్వండి, మిగతా కానివ్వండి, ఇవన్నీ. అలాగే ప్రతిపక్షం నుంచి ఒక సలహా వచ్చింది ఏంటంటే ఐఏఎస్ ఐపీఎస్ క్వార్టర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి భవనాలు కావచ్చు, జడ్జిలకు నిర్మించినటువంటి భవనాలు కావచ్చు, అలాగే గ్రూప్ అధికారుల కోసం నిర్మించిన టవర్లు కావచ్చు, వీటిని పూర్తి చేసి ఏవైతే మిగతా బ్యాలెన్స్ పెండింగ్ వర్క్స్ ఉన్నాయో వాటిని పూర్తి చేసి అక్కడికి వాళ్ళని రిలోకేట్ చేసి మౌలిక సదుపాయాలు ఇవన్నీ కల్పిస్తే అప్పుడు ఒక నమ్మకం వస్తుంది అనేది, which is a good idea. ఇది మంచి మాట. కానీ మళ్ళీ ఇది అమరావతి కాదు, రాష్ట్రానికి శనిలా దాపురించింది, లక్ష కోట్ల రూపాయల ఖర్చు ఇక్కడే కనిపిస్తోంది, ప్రపంచ బ్యాంకు నుంచి అప్పు తెచ్చారు, ఇంకో చోట నుంచి అప్పు తెచ్చారు, తెచ్చేవన్నీ అప్పులన్నీ కూడా ఇగో నాలంటాడు మీలంటాడే కట్టాలి అంటూ వాళ్ళు చేస్తున్నటువంటి విషప్రచారం. ఇది రాష్ట్ర ప్రజలందరి మీద కూడా ఉంటుంది. రాష్ట్ర నిర్మాణం అనేది రాష్ట్ర ప్రజల మీదే ఉంటుంది, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ అది ఎంత ఫోకస్డ్గా వెళ్తోంది, ఎలా వెళ్తోంది అన్న దగ్గరే ప్రభుత్వం కాస్త తడబడుతోంది. ఆ తడబాటులోనే తప్పుడు ప్రచారం అనేది బయట పెచ్చుమీరిపోతుంది. సరికొత్తగా వచ్చినటువంటిది ఏంటంటే అక్కడ ఉండేటువంటి కార్యాలయాలన్నీ కూడా నామకే వాస్తే, మళ్ళీ సేమ్ ఓల్డ్ స్టైల్, తాత్కాలిక భవనాలే ఇవన్నీ కూడా. మళ్ళీ రేపొద్దున ఈ ఇంటర్నేషనల్ సెక్రటేరియట్ అని మాటలు కూడా ఎలా క్రియేట్ చేస్తున్నారంటే అంతర్జాతీయ సెక్రటేరియట్, అంతర్జాతీయ విమానాశ్రయం, అంతర్జాతీయ రైల్వే స్టేషన్, అంతర్జాతీయ గుళ్ళు, అంతర్జాతీయ గోపురాలు, అంతర్జాతీయ పాఠశాలలు, అంతర్జాతీయ ఇది అంతర్జాతీయ అని. అప్పుడేమో తాత్కాలికం, ఇప్పుడేమో అంతర్జాతీయ అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ని, కేవలం అది అంతర్జాతీయ స్థాయిలో ఆ నిర్మాణ విలువలతో ఉండేటువంటి నగరం మాత్రమే. ఆ నగరానికి అంతర్జాతీయ స్థాయి నిర్మాణ విలువలు ఉంటాయి, ఆ టెక్నాలజీ ఇవన్నీ యూజ్ చేస్తాము. దాన్ని పట్టుకొని ఇంకేముంది, ఇప్పుడు అంతా ఇంటర్నేషనల్, మొన్నటిదాకానేమో తాత్కాలికం అయిపోయింది టెంపరీ, ఇప్పుడేమో ఇంటర్నేషనల్ అనేటువంటి విధంగా ప్రొజెక్ట్ చేసుకుంటూ తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వచ్చిందంటే అదేమి ఇంటర్నేషనల్ బ్యాంక్ కాదు, ఇప్పుడు అది నేషనల్ బ్యాంక్ మనది. రేపు పొద్దున్న ఇంకేమైనా వచ్చాయి స్కూల్స్ కానీ ఇవన్నీ వచ్చాయంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అనేవి ఉంటాయి. స్టాండర్డ్స్ ఇప్పుడు ఒక యూనివర్సిటీ, స్టాన్ఫోర్డ్ లాంటి యూనివర్సిటీ వచ్చింది, యూనివర్సిటీ ఇక్కడే పెట్టిందని అనుకుందాం, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఆఫ్ ఇండియా అంటాం ముందు, లేదు వాళ్ళ బ్రాంచ్ ఇక్కడ పెట్టారని అనుకుందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చదువుతారు. Just like I S B, Indian School of Business అన్నాం. ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో కేవలం ఇండియన్స్ మాత్రమే చదవట్లేదు, అది భారతదేశానికి చెందినటువంటి ఒక బిజినెస్ స్కూల్, విదేశీయులకు కూడా దాంట్లో అవకాశం ఉందన్నట్టు. సో ఇక్కడికి వచ్చేసరికి దీన్ని ఒక వక్రీకరించేటువంటి విధంగా, అంటే ఏం చూసి మరి అధికార ప్రతినిధులు అన్న పోస్ట్ వాళ్ళకి ఇస్తున్నారంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం కోసమే వైసీపీ వాళ్ళకి ఏమన్నా ఆ పదవులు ఇచ్చుకోవడం ఇదంతా చేస్తున్నారేమో, వాగ్దాటి బాగా ఉండి గొంతుతో గట్టిగా అరిచేటువంటి ఆ లక్షణాలు ఉండి ఇలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకొని టార్గెట్ వన్ అమరావతి, ప్రపంచ నాశనం అయిపోయినా సరే, నాశనం అయిపోతున్నా సరే అమరావతి మీద విష ప్రచారం చేయడమే మన ఎజెండా అనేటువంటి విధంగా తీర్చిదిద్దుతూ ముందుకెళ్తున్నారు. బట్ ఇక్కడ లాస్ట్ బట్ not least, ప్రభుత్వం దగ్గర చర్యలేవి. అమరావతి మీద అడగడం తప్పు కాదు, ప్రశ్నించడం తప్పు కాదు, ప్రశ్నించవచ్చు, ఎక్కడేం పనులు జరుగుతున్నాయి, ఎలా అవుతున్నాయి అనే దాని మీద ప్రశ్నించడం తప్పు కాదు. కానీ దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం దగ్గర, దాని దగ్గర కూడా ప్రభుత్వం ఎందుకో తడబడుతోంది, మాటలకు మాత్రమే పరిమితం అవుతోంది. ఎందుకంటే చర్యలు లేవు. ఒక స్ట్రిక్ట్ ఒక స్ట్రిక్ట్ డిసిప్లిన్ అనేది అలవాటు చెయ్యకపోతే నష్టం తెలుగుదేశం పార్టీకో, జనసేనకో, బీజేపీకో, లేదంటే వైఎస్ఆర్సీపీకో కాదు, రాష్ట్ర ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. మీరందరూ టెంపరరీ రాజకీయ నాయకులు అనుకునేటువంటి వాళ్ళు, మీరందరూ టెంపరరీ మాత్రమే. కానీ ఇక్కడ రాష్ట్రం అనేది పర్మనెంట్, రాష్ట్ర ప్రజానికం పర్మనెంట్, వ్యవస్థలు పర్మనెంట్, ప్రభుత్వం అనేది పర్మనెంట్. వస్తూ ఉంటారు, పోతుంటారు, పాలసీ మేకర్స్గా కానీ ఇంకో కానీ పేరు తెచ్చుకుంటారు, లేదంటే విధ్వంసకారులుగా పేరు తెచ్చుకుంటారు. కానీ జరిగే నష్టం లాభం భరించాల్సింది ఏదైనా సరే అది రాష్ట్రం మాత్రమే, అది గుర్తుపెట్టుకోండి. తప్పుడు ప్రచారాలకు ఇప్పుడే అడ్డుకట్ట వేయకపోతే మాత్రం భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశాలు వెయ్యి శాతం ఉంటాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.